Welcome to Karmika Karshaka Bharati viewers అందరికీ నమస్కారాలు, స్వాగతం సుస్వాగతం. అమెరికాలో కొన్ని ప్రాంతాల్లో మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మంచిని స్వీకరిద్దాం, దాంట్లోనే ఇది ఒక భాగం. అమెరికాలో ఇళ్ల నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, వాటి యొక్క ఖరీదు ఎంత ఉంటుంది, వాటి యొక్క నిర్మాణంలో ఎటువంటి మెటీరియల్ వాడతారు అనేటువంటి విషయాన్ని మేము ముందుకు వస్తున్నాం. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి శుభ్రత గురించి, మన యొక్క బాధ్యత గురించి ఒక విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా కుక్కలను చేస్తారు. ఆ కుక్కలను వాకింగ్కి తీసుకెళ్ళేప్పుడు ఎక్కడైనా పెంట ఇస్తే దాన్ని మళ్ళీ తీసి వేయడం కోసం ప్రత్యేకమైనటువంటి డబ్బాలు, మీకు చూపించిన డబ్బాలు ఏర్పాటు చేస్తారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత. ఇంటికి కాంపౌండ్ వాల్స్ కూడా చూడండి, చెక్కలతోటి ఏర్పాటు చేయబడ్డాయి. పూర్తిగా చెక్కలు అవి. అంటే ముందుగా గ్రౌండ్ని మొత్తం తవ్వి అక్కడ ఉన్నటువంటి సాయిల్ తీసేసి చేసినటువంటి పరిస్థితి చూపించాం. ఇప్పుడు అక్కడ మీకు కనబడుతున్నది చెక్కలతో పూర్తిగా ఇల్లు నిర్మాణం అయిపోయింది. అంటే మనం పశువుల కొట్టమంటమే ఆ పద్ధతిలో ఏర్పాటు చేస్తారు. పూర్తిగా చెక్కలతో ఏర్పాటు చేసిన తర్వాత ఆ ఇంట్లో ఫ్లోరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూసాం. ఫ్లోరింగ్ చేయడానికి ముందు కార్పెట్ ఉండే, ఆ కార్పెట్ మొత్తాన్ని తీసేసి అక్కడ వేసేటువంటి ఫ్లోరింగ్ విధానం పూర్తిగా చెక్కలతో వేస్తారు. గోడలు చెక్కలతోటే ఉంటాయి. ఒక పిల్లర్స్ కూడా గో చెక్కలతోటే కట్టేసి దాని చుట్టూ చిన్న రాయి ఏర్పాటు చేస్తారు, ఇటుకలాగా ఉంటుంది. కానీ లోపల మాత్రం పూర్తి చెక్కతోటి ఏర్పాటు చేయబడి ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి దాన్ని ఫ్లోరింగ్ చేయడం కోసం తెచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి సిమెంట్ లెవెల్ చేయడం కోసం గాను ఆ సిమెంట్ వాడతారు. ఆ సిమెంట్ కలిపి పూర్తిగా ఆ విధంగా చాలా లెవెల్గా, అంటే టూ త్రీ ఎంఎం మందంతో జస్ట్ ఆ లెవెల్గా ఉండడం కోసం ముందు దాన్ని లెవెల్ చేశాడు. లెవెల్ చేశాక దాన్ని ఫ్యాన్ ద్వారా పూర్తిగా ఆరబెట్టాడు. ఆరినాక పూర్తిగా లెవెల్ చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ సిమెంట్ మనకు కనబడుతుంది చూడండి, దాన్ని ఆ విధంగా లెవెల్ చేసి, ఇంతకుముందు ఉన్నటువంటి భూమి మామూలు భూమి, ఆ భూమి మీద ఆ సిమెంట్ తోటి ఇట్లా చేశాడు. తర్వాత మనకు కనబడుతున్నటువంటి అయితే ప్లాస్టిక్ కవర్స్ ఉన్నాయి. ఆ కవర్స్ను వేస్తాడు కుషనింగ్ కోసమా లేదా కింద ఉన్నటువంటి తేమ మళ్ళీ ఆ చెక్కలకు రాకుండా ఏర్పాటు చేయబడేట్టు ఆ విధంగా ఆ ప్లాస్టిక్ పేపర్స్ అన్నింటిని కూడా ఫ్లోర్ మీద పరుస్తారు. ఇది ఇక్కడ ఫ్లోరింగ్ చెక్కలతో చేసేటువంటి విధానం. ఈ విధంగా చూడండి, ఆ ఫ్లోరింగ్ వేసేటువంటి చెక్కలు కూడా ఏ విధంగా ఉన్నాయి. ఆ చెక్కలను కూడా మనకు అనుకున్న పద్ధతిలో అయితే మార్బుల్స్ లాగానే లేకపోతే వివిధ రకాల టైల్స్ లాగా కలర్సు సైజులు కూడా ఇవి దొరుకుతాయి. వాటిని తీసుకొస్తారు. తీసుకొచ్చేసి సైజుల ప్రకారం కట్ చేసేసి ఈ విధంగా చెక్కలను ఆ ఫ్లోర్ మీద ఏర్పాటు చేసేసి పూర్తిగా చెక్కలతో ఫ్లోరింగ్ను పూర్తి చేస్తారు. అంటే గృహం ఇల్లు మొత్తం నిర్మాణము చెక్కలతోటే.
బయట భాగం మాత్రమే ఒక చిన్న ఇటుకతో కడతారు. ఆ ఇటుక వెనకాల కొంత ఖాళీ ప్లేస్ ఉంటుంది, దాంట్లో దూది అటువంటి నింపుతారు. తర్వాత మళ్ళీ చెక్కలతోటే ఉంటుంది. కానీ ఇంకొకటి, ఒక కాలనీలో వరుసగా ఇండ్లుంటే ఒక ఇంటికి ఒక ఇంటు ముందు భాగము సంబంధం ఉండదు, ఒకే రకంగా ఉండదు, ఉండడానికి అవకాశం లేకుండా నిర్మాణం చేస్తారు. అట్లా సుమారుగా ఒక పది పదిహేను ఇండ్ల వరకు కూడా ముందు భాగము ఒకరికొకరు సంబంధం లేకుండా నిర్మాణం చేయడంలోనే వాళ్ళ ఉద్దేశం ఆ విధంగా చేస్తారని కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఇంటి ముందు భాగంలో ఫేస్ ఏదైనా మార్పు చేయాలి అంటే ఆ కాలనీలో ఉన్నటువంటి మెయింటెనెన్స్ సంబంధించినటువంటి ఒక అసోసియేషన్ ఉంటుంది. అసోసియేషన్ పర్మిషన్ తీసుకోకుండా ఏమి మార్పు చేయడానికి అవకాశం లేదు. మార్పు చేస్తే ఫైన్ వేస్తారు. ఈ మార్పు అనేది వాళ్ళ పర్మిషన్తో మనము మార్పు చేయాలనేది కూడా ఇక్కడ ఒక నియమ నిబంధన. ఇక బయట భాగంలో మట్టి ఎక్కడ కనబడదు. ప్రతి ఇంటికి రెండు చెట్లు, ఇంటి ముందు ఒక చెట్టు, ఇంటి లోపల ఒక చెట్టు, రెండు పెంచాలనే ఒక నియమ నిబంధనతోటి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి రూల్స్. దాంతోపాటు ఇంట్లో ఎక్కడ కూడా గ్రాస్ ఉంటుంది. ఆ గ్రాస్తో పాటు బయట కూడా గడ్డి ఉంటుంది, మట్టి ఎక్కడ. ఇంటి ముందు భాగాన ఏదైతే రోడ్డు వైపు ఉన్నటువంటి భాగంలో గ్రాస్ పెరిగితే టైం ప్రకారం కట్ చేసుకోవాలి. కట్ చేసుకోకపోతే ఆ సొసైటీ వాళ్ళు ఫైన్ కూడా వేస్తారు. రోడ్డు వైపు ఉన్నటువంటిదంతా కూడా మనం చేసుకోవాలి, మన ఇంటికి ఎదర భాగంలో బయట భాగంలో కూడా. ఇది నియమ నిబంధన. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని మంచి విషయాలను మీ దృష్టికి తీసుకురావడం కోసం కార్మిక కర్షక భారతి ప్రయత్నం చేసింది. జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతకి జై. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ వీరనే రవీందర్రావు.